విశ్వ హిందూ పరిషత్ కార్యక్రమంలో మీడియా సోదరుల్ని అలాగే విలేకరులు వాళ్ళందరికీ వాళ్ళని ఇక్కడ పంపిస్తూ మాకు సహాయ సహకారాలు అందిస్తూ అజ్ఞాతంలో ఉన్న ఒక వ్యక్తి ఇక్కడికి రాకుండా కనుమూరు భాస్కర్ రెడ్డి గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఒక కార్యకర్తగా ఉంటూ ఆయన బయట ఉండి ఈ యొక్క కార్యక్రమాన్ని సహాయం తెలియజేస్తున్నారు. వాళ్లకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దేశ సమస్యలు వాళ్ళకుండయి, ఆ సమస్యల మీద చూసుకోవాలి కానీ కేవలం హిందువుల మీద దాడులు చేయడము, హిందువుల ఆస్తుల మీద ధ్వంసం చేయడం అనేది చాలా అన్యాయం. మనిషిని మనిషి చంపుకుంటా పోతే అసలు మానవ జాతి లేకపోతే భూమి మీద ఏముంటుంది? మనిషిని మనిషిని చంపుకుంటా పోతున్నారు, అది చాలా తప్పు. అలాంటి వాళ్ళని ఎవరైనా సరే ఏ మతమైనా ఏ కులమైనా కానీ ఉపేక్షించకూడదు. తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి. అది రాజకీయంగా చూసుకోవాలి కానీ కేవలము హిందువుల మీద, హిందూ ఆస్తుల మీద, హిందూ మహిళల మీద దాడులు చేయడం అనేది చాలా తప్పు. ఈ యొక్క విషయాన్ని, ఈ యొక్క తప్పుని విశ్వ హిందూ పరిషత్ కావలి జిల్లా తరఫున మేము ఖండిస్తున్నాము. కాబట్టి ఈ యొక్క బంగ్లాదేశ్లో జరుగుతున్న ఈ యొక్క అన్యాయాన్ని ప్రభుత్వం వారు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ యొక్క చర్య తీసుకొని మన యొక్క హిందువుల్ని కాపాడవలసిందిగా విశ్వ హిందూ పరిషత్ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. చెప్తున్నా, ఆ బోధించిన సందర్భంలోనే మేము వెళ్ళి పరీక్ష పెట్టి ఆ పరీక్షలో ఉత్తీర్ణమైన వాళ్ళకి చిన్న బహుమతులు ఇచ్చి ఆ విధంగా మన యొక్క హిందూ సమాజాన్ని పిల్లలతోటి ఇక్కడి నుంచి అయినా ఆ పిల్లలతోటి భవిష్యత్తులో వాళ్ళని వృద్ధిలోకి తీసుకొచ్చి వాళ్ళని ఒక బజరంగ్ దళ యూత్గా తయారు చేసి చేయాలని ఆ యొక్క సంకల్పం ఇచ్చినారు. తర్వాత రెండోది,
హిందువులకు అందరికీ మేము రక్షణ అని చెప్పి మీరు ఉత్తప్పుడు మాటలు చెప్తారు, తీరా అంత ఇష్యూ జరుగుతుంటే మీరు ఎవరు బయటకు రాలేదని క్వశ్చన్ చేస్తారు. ఆల్రెడీ చేస్తున్నారు, ఇంకా చేస్తూనే ఉంటారు. అటువంటి ప్రమాదం తప్పించుకునే దానికోసం మన వాళ్ళు కొంతమంది ఏదో ఒకటి చేయాలన్న ఆలోచనకు వస్తున్నారు. దానికి కూడా మినహాయింపుగా మన పెద్దలు ఏం చెప్పారంటే హిందూ ఐక్య వేదికను, హిందూ చైతన్య వేదికను ఆ రూపంలో నిరసన ప్రదర్శన తెలియజేసేసి అధికారులకు వినతి పత్రం ఇవ్వమన్నారు. ఈ ర్యాలీలో కూడా ఎలాంటి రెచ్చగొట్టే ప్రకటనలు కానీ నినాదాలు కానీ దయచేసి చేయొద్దని చెప్పారు. కాబట్టి వాళ్ళు పెద్దలు అన్నీ ఆలోచించి చెప్పిన విషయాలు కాబట్టి ఆ మార్గంలో మనం వెళ్తే బాగుంటుందనేది మన విశ్వ హిందూ పరిషత్ స్థాపించి 60 సంవత్సరాలు పూర్తవుతున్న శుభ సందర్భంలో కృష్ణాష్టమిని ఇదిగా చేసుకొని ఆత్మీయ సమావేశాలు జరపాల్సి అని చెప్పి కేంద్రం నిర్ణయించారు. మన కావలి జిల్లాలో 22వ తేదీ నుంచి 29వ తేదీ వరకు 9 ప్రఖండాల్లో ఆత్మీయ సమావేశాలు జరుగుతాయి. ఈ ఆత్మీయ సమావేశాలకి మన కావలి ప్రఖండకు వచ్చేసి ఆగస్టు 25వ తేదీ జరుగుతుంది. తప్పనిసరిగా ప్రఖండ పరిధిలో ఉన్నవాళ్ళు మొత్తం ఆత్మీయ సమ్మేళనంలో హాజరవుతారని ఆశిస్తున్నాము.
మన విశ్వ హిందూ పరిషత్, విశ్వవ్యాప్తమైన ఈ విశ్వ హిందూ పరిషత్తు ఎలాంటి కీలక బాధ్యతలు నిర్వహించిందంటే, మొన్న జరిగిన అయోధ్యలో జరిగినటువంటి రామాలయ నిర్మాణంలో కావచ్చు, రామాలయ ప్రతిష్ఠ కార్యక్రమంలో కావచ్చు, ఎలాంటి కీలకమైన బాధ్యతలు వహించిందంటే గ్రామ గ్రామాలు, పల్లె పల్లెలకు కూడా వెళ్ళి మనము ఆ కార్యక్రమానికి సంబంధించిన వివరాలను కూడా మనము ప్రతి ఒక్క ఇంటికి చేర్చగలిగాం. ఎలా చేర్చగలిగాం? సమిష్టి కృషితో చేర్చగలిగాం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క బాధ్యత తీసుకొని వాళ్ళకి సంబంధించి కొంతమందికి అలాట్ చేసుకుంటూ అలా అలా స్ప్రెడ్ చేసుకుంటూ ఆ మహత్తర కార్యాన్ని ఈ విశ్వ హిందూ పరిషత్ చేతిలో పెట్టారంటే మన విశ్వ హిందూ పరిషత్ మీద ఎంత నమ్మకం ఉందో చూడండి. కాబట్టి ఈ విశ్వ హిందూ పరిషత్లో ప్రతి ఒక్కరు కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించి ఈ సంస్థ పురోభివృద్ధికి, అంటే అందరిలో ఇంకా వెళ్ళని చోట్ల కూడా వెళ్ళడానికి అందరూ కూడా కృషి చేయాలి. ఇకపోతే
మతం గొప్పది, మన ఈనాటిది కాదు, మన సాంప్రదాయం కొన్ని వేల సంవత్సరాల నుంచి మన సాంప్రదాయం అని చెప్పి మా వంతు కూడా మేము కృషి చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఈరోజు కావలిలో చాలామంది ఉన్నారు హిందువులు, కానీ ఇక్కడ మన 40 మంది కనపడుతున్నాం. ఈ 40 మంది వేల మందిగా మారాలి. ఈ మధ్య వెంకటేశ్వర స్వామి వాట్సాప్లో పెట్టాడు, ఒక వెంకటేశ్వర స్వామి గురించి విమర్శ చేస్తే ఎవరు మాట్లాడటం లేదు దాని గురించి. వెంకటేశ్వర స్వామిని కించపరుస్తూ మాట్లాడారు, ఎవరేం మాట్లాడలేదు, నిశ్శబ్దంగా ఉన్నారు. కానీ అట్లాంటి వాళ్ళని మనం ర్యాలీ చేయాలి. నేను అనేది ఏంటంటే, ఒక దేవుణ్ణి విమర్శిస్తూ మన హైందవ సంప్రదాయకు సంబంధించినటువంటి ఒక భగవంతుణ్ణి నీచాతి నీచంగా మాట్లాడినప్పుడు మనం నిశ్శబ్దంగా ఉంటున్నాం. మిగతా వివేకానంద విమర్శ చేశారు అంతా. వివేకానంద ఏం చేశాడు, భగవద్గీత పుస్తకం తీసి కింద పెట్టాడు. మీరు కింద పెట్టుకోండి, మేము పైన పెడతామని చెప్పి భగవద్గీత కింద పెట్టాడు, మిగతా వాళ్ళందరూ పైన పెట్టారు, మాదే పైన ఉండాలి. ఎవరికి తోచింది మొత్తం వాళ్ళే మాట్లాడేశారు. చివరికి.